హాయ్, ఈరోజు మన వీడియోలో అంశం ఏంటంటే, ఏదైనా ఒక వివాహం జరిగితే ఆ వివాహాన్ని కోర్టు ద్వారా కాకుండా ప్రైవేట్గా రద్దు చేసుకోవచ్చు. అంటే ఇద్దరు పార్టీలు పరస్పర అవగాహనతో రాసుకున్న అగ్రిమెంట్లు కానీ వివాహ రద్దు పత్రాలు కానీ ఏవైనా చెల్లుతాయా చెల్లవా? అంటే ఏదైనా ఒక హిందూకి సంబంధించి, హిందువులకు సంబంధించి హిందూ ప్రక్రియలో అంటే హిందూ వివాహ సాంప్రదాయ ప్రకారం వివాహం జరిగి చెల్లుబాటు అయ్యే వివాహం ఏదైనా సరే కేవలం ఇండియాలో ఉన్న కోర్ట్స్, ఇండియాలో ఎస్టాబ్లిష్ అయిన కోర్ట్స్ మాత్రమే రద్దు చేయగలవు. కానీ ఫారిన్ కోర్ట్స్ కూడా వివాహాన్ని రద్దు చేసే అర్హత, అధికారం రెండూ లేవు. ఒకవేళ అమెరికాలో కోర్టు ఈ ఇద్దరు వివాహాన్ని అక్కడ రద్దు చేస్తే, వీరిద్దరూ అక్కడ సిటిజన్ అయిన కారణంగా ఆ కోర్టుకు జ్యూరిస్డిక్షన్ వచ్చి ఆ కోర్టులో రద్దు చేసినట్లయితే అది ఆ కోర్టు పరిధి వరకే చెల్లుద్ది, కానీ ఇండియాలో చెల్లదు. ఇండియాలో హిందూ వివాహ సాంప్రదాయ పద్ధతి ప్రకారం జరిగిన ఏ వివాహాన్నైనా కేవలం ఇండియాలో కోర్ట్స్ మాత్రమే రద్దు చేయగలుగుతాయి తప్ప ఇంకా ఏ కోర్ట్స్కి కూడా ఎక్కడా కూడా అధికారం లేదు, అర్హత లేదు. అలాగే ఏదైనా ప్రైవేట్ అగ్రిమెంట్స్ రాసుకుంటే అవి కూడా చట్టం దృష్టిలో చెల్లుబాటు కావు. ఎవరైనా విడాకులు తీసుకోవాలనుకుంటే కేవలం కోర్టు ద్వారా మాత్రమే తీసుకున్న తీసుకోవాలి. అది ఇండియాలో కోర్టు ద్వారా తీసుకోవాలి, అది మాత్రమే చెల్లుబాటు అవుతాయి. కానీ ఫారిన్ కోర్టు ద్వారా తీసుకున్నా, ప్రైవేట్గా ఏమైనా రాసుకున్నా, ఇద్దరు పరస్పర అంగీకారం ఉన్నప్పటికీ కూడా అది చట్టం ముందు చల్లని ఒక కాగితంగానే మిగిలిపోతుంది తప్ప అది వివాహ రద్దు కింద పరిగణించబడదు. ఇది ఈరోజు వీడియోలో అంశం. అంటే కొత్తగా ఇప్పుడు ఒక ట్రెండ్ నడుస్తుంది కదా, అందుకని ఈ ఈ వీడియో చెప్పాను. వాళ్ళు ఎవరైనా సరే ఏదో రెండు వేల పదహారులో వివాహం రద్దు అని చెప్పి చూపించింది ఒక అమ్మాయి, పేర్లు చెప్పను కానీ మీ అందరికీ తెలుసు. కాబట్టి అలాంటి వివాహ రద్దు చెల్లదు. ఎప్పుడు చెల్లుద్ది? సాధారణంగా ఎప్పుడు చెల్లుద్ది అంటే ఆ నోటిఫై చేస్తే, ట్రైబల్స్ అయినప్పటికీ కూడా ఆ ట్రైబల్ ఏరియాని సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫై చేస్తే, ఆ నోటిఫై చేసిన ఏరియాలు, ఇప్పుడు క్రిమినల్ ప్రొసీజర్ కూడా ఉంది నాగాలాండ్లో కొన్ని ఏరియాస్కి అవి అప్లికబుల్ కాదు, అది సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫై చేయాలి. ట్రైబల్ అంటే అక్కడ ఒక సాంప్రదాయ పద్ధతి ప్రకారం కొన్ని ఆచార వ్యవహారాలు కొన్ని వందల ఏళ్ల నుంచి వారు అవలంబిస్తూ ఉంటారు. వారు పూర్తిగా అక్కడికే పరిమితై పరిమితమై ఈ నాగరిక ప్రపంచంలోకి రాని వారు ఎవరైనా ఉంటే వారిని, వారి సంస్కృతిని, ఆచార వ్యవహారాలని పరిరక్షించడానికి గాను సెంట్రల్ గవర్నమెంటు అక్కడ నోటిఫై చేసింది, ఆ ఏరియాకి చెల్లదు అని చెప్పి, ఈ చట్టం చెల్లదు అని. అప్పుడు ఆ చట్టం అక్కడ చెల్లకుండా పోతుంది. అంటే ప్రొసీజర్స్ మాత్రమే.
ఎవరైనా సరే ఇండియన్ పీనల్ కోడ్లో నేరం చేస్తే దాని కింద విచారించబడాలి, కానీ ప్రొసీజర్ కొద్దిగా తేడా ఉంటుంది. అయితే వివాహ రద్దు అనేది కూడా అక్కడ ఆ ట్రైబల్ సాంప్రదాయం ప్రకారం వివాహాన్ని ఎలా చేసుకుంటారు, ఎలా రద్దు చేసుకుంటారు అనేది అక్కడ ఒక సాంప్రదాయం అనేది అనాదిగా వస్తూ ఉంటే ఆ సాంప్రదాయాన్ని గౌరవించే ప్రక్రియలో భాగంగా ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా నోటిఫై చేస్తే ఆ నోటిఫై చేసిన ఏరియాలో వరకు అక్కడ ఉన్న పద్ధతి ఏదైతే ప్రకారం వారు రాసుకున్నారో లేకపోతే వివాహం రద్దు చేసుకున్నారో అది ఖచ్చితంగా చెల్లుద్ది. కానీ అలా నోటిఫై చేయని ఏరియాల్లో ఎవరైనా సరే ట్రైబల్ అయినప్పటికీ ఇంకెవరైనప్పటికీ కూడా ఆ వివాహాన్ని కేవలం ఇండియన్ కోర్ట్స్లో మాత్రమే రద్దు చేసుకోవాలి. ఇది ఈరోజు వీడియోలో అంశం. తర్వాత ఈ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో కొన్ని మార్పులు ఉన్నాయి, వాటి గురించి ఒక పెద్ద వీడియో చేస్తాను, చూడండి.